mahanadu అనేది ఉమ్మడి మన తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఉన్నప్పుడు గండిపేటలో అప్పుడు పెట్టేవారు తెలంగాణలో. మళ్ళీ విజయవాడ, ఒంగోలు, తిరుపతి, మా రాయలసీమ వచ్చే ప్రాంతం నుంచి ఇప్పుడు ఫస్ట్ చిత్తూరు పెట్టారు సార్. తిరుపతి నుంచి మళ్ళా రాయలసీమలో కడప. గతంలో ఎన్టీ రామారావు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం ఒక నినాదంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని కులాలను కలుపుకొని అందరినీ కలుపుకొని ఈ పార్టీ పెట్టడం జరిగింది. పార్టీ పెట్టి 9 నెలలకు అధికారం రావడం ఎంతో గొప్ప విశేషం. ప్రపంచంలో, దేశంలో ఎక్కడా లేని మెజార్టీతో ఆ రోజు 9 నెలలకే అధికారం చేపట్టింది. ఈ రోజు ప్రతి పేదవాడు పట్టడన్నం తింటున్నాడంటే ఆ రోజు ఎన్టీఆర్ చొరవే. దాన్ని కంటిన్యూ చేసుకుంటూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని ఆయన చేసిన ప్రతి పథకాన్ని అమలు చేసుకుంటూ ఈ రోజు నడిపిస్తున్నాడు. అదే జగన్ వైఎస్ఆర్ ప్రభుత్వం గత 5 ఏళ్ళు రాష్ట్రంలో విధ్వంసం సృష్టించి మనిషికి మనిషికి రగళ్ళు పెట్టి ప్రతి గ్రామంలో వ్యాక్సిన్ నేర్పించి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు సార్. దాదాపు మా తెలుగుదేశం కార్యకర్తమైన ప్రతి ఒక్క కార్యకర్త మీద అక్రమ కేసులు బనాయించి ఎన్నో విధ్వంసాల గురించి ఆర్థికంగా మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టి నానా విజృంభణ చేశాడు సార్. ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు ఆయన కడప జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఫ్యాక్షనిస్ట్ ముద్దు అంటావు, కానీ మా చంద్రబాబు నాయుడు అభివృద్ధి ముద్దు అంటున్నాడు అనే నినాదంతో ఈరోజు యువతంతా ప్రతి ఒక్క ఇంట్లో సాఫ్ట్వేర్ ఉన్నాడంటే అది ఒక చంద్రబాబు నాయుడు సార్. ఈరోజు సార్ రైతాంగానికి పంటలు లేకుండా ఈరోజు ఒక ప్రతి ఇంట్లో కూడా ఒక సాఫ్ట్వేర్ ఉండి ఎక్కడో హైదరాబాదు, బెంగళూరు, ఇతర దేశాలకు పోయి వాళ్ళు చదువుకొని ఒక ఉద్యోగాలు తెచ్చుకొని ఈ రోజు ఇంటికి వాళ్ళు ఉపాధి కల్పించారంటే ఆ చొలవ, ఆ గొప్పతనం ఒక టెక్నాలజీ పరంగా చూసుకుంటే ముందు చూపు గలవాడు మా నారా చంద్రబాబు నాయుడు. ఈయనకు మించి ప్రపంచంలో ఏ స్థాయి నాయకుడు ఎదగరు, ఎదగబోరని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. రెచ్చగొట్టడం అనేది మా సిద్ధాంతం లేదు సార్. మా పద్ధతులు, మా పెద్ద ఆయన నేర్పించిన పద్ధతులు, సంస్కృతి అన్ని ఒక మేము ఆ సంస్కృతి అదే ఇందాక అన్నాను కదా సార్, ఆయనకు వ్యాక్సిన్ ముద్దు, మా చంద్రబాబు నాయుడుకు అభివృద్ధి ముద్దు. ఈ రెండు నినాదాలతో పెట్టాడు. కానీ కడపలో పెట్టడానికి కేవలం జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకత భావనతో కాదు, మామూలు ఆనవాయితీ ప్రకారం ప్రతి జిల్లాలో ఎక్కడ పెట్టాలని వస్తుంది. ఆ ప్రకారం మేనిఫెస్టో ప్రకారం ఈ కడప జిల్లా ఎంచుకున్నాం, ఈ కడప జిల్లాలో పెట్టాము తప్ప మాకు వ్యతిరేకత కడపలో పెట్టాలా, కడపలో మీసం ఎలా ఏం లేదు సార్. మా చంద్రబాబు నాయుడు ఉద్దేశాలు లేవు, మాకు లేవు.